హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము పీతల గ్రేవీ కర్రీ తయారు చేసుకుందాము. ఈ చలికాలంలో అందరూ తప్పకుండా తినాల్సిన రెసిపీ అండి. ఇందులో మనకి ఒమేగా 3, కాల్షియం, రిచ్ ప్రోటీన్ ఇలాగా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే నేను కూడా చింతపండు కానీ ఎటువంటి పులుపు వాడకుండా ఆరోగ్యకరంగా ఉండేటట్లుగా ఈ పీతల గ్రేవీ కర్రీ తయారు చేశానండి. ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ పీతల గ్రేవీ కోసం ముందుగా పెద్ద సైజు 2 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిర్చి తీసుకొని మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 80 ml వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇందులో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి గ్రేవీ టేస్టీగా ఉంటుంది. తర్వాత 2 పెద్ద సైజు టమాటాలను ఇలా మెత్తగా పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆనియన్ పేస్ట్ బాగా మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఫుల్గా ఒక పెద్ద టేబుల్ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనకి అడుగున అడుగు పడుతుందండి, ఇలా బ్రౌన్ కలర్లో. అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, మనం వేసిన ఉల్లిపాయ పేస్టు అంతా పచ్చివాసన పోయి ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మరలా ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా అడుగు పట్టిందండి, ఏం పర్వాలేదు. మనం ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. ఈ టమాటా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి, టమాటా ఇవంతా మసాలా బాగా మనకి ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. అప్పుడే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము మరలా ఒక చిన్న మసాలా తయారు చేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు, ఇలాగా చిన్న ముక్కలు ఒక 3 పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ చిప్పలో సగం వేసుకోండి. ఈ పేస్ట్ వల్లనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనకి మిరియాలు, సోంపు వేస్తున్నాం కదా, మనకి దగ్గు, జలుబు ఇవన్నీ ఉంటే చాలా బాగా క్లియర్ అయిపోతాయండి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా ఇలా ఆయిల్ పైకి తేలే అంతవరకు బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఈ మసాలా కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే 1 మినిట్ బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఈ మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేయండి. మసాలా కొంచెం గ్రేవీ లాగా అవ్వాలి మనకి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ గ్రేవీని ఒక్కసారి బాగా ఉడికించుకోండి. ఇలా ఉంటే మనము వేసిన పీతలకు బాగా ఈ గ్రేవీ అంతా బాగా పడుతుందండి. ఇలా ఉండాలి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న పీతలు కూడా వేసుకోవాలి. పీతలు శుభ్రం బాగా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద కాళ్ళు ఉంటే రాయితో ఒక్కసారి ఒక్క దెబ్బ వేస్తే ఇలా పగుల్లా వస్తుందండి. తినేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనం గ్రేవీ మసాలా అంతా ఈ కాళ్ళ లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటాయండి. పీతల్లో ఉండే కాళ్ళకి చివర ముళ్ళుల్లా ఉంటాయండి. వాటిని కూడా జస్ట్ చిన్నగా రాయితో కానీ చాక్తో కానీ కట్ చేయండి. అప్పుడు మనకి జ్యూస్ అంతా లోపలికి వెళ్ళి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పీతలు వేసిన తర్వాత 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. మసాలా అంతా పీతలకి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, 5 నిమిషాల తర్వాత మసాలా బాగా పీతలకు పట్టి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకోవాలండి. ఈ పీతలు పూర్తిగా మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసి ఒక్కసారి కూర అంతా బాగా కలుపుకోండి. మనము మరలా కొబ్బరి పేస్ట్ కూడా వేస్తాం కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండేలాగా నీళ్లు పోసుకోండి.
ఇక్కడ నేను పెద్ద గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు వేసుకున్నానండి. దగ్గర దగ్గర 1 లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. 1 కిలో పీతలు తీసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా కూరని ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఇలా మనకి లైట్గా చిక్కటి గ్రేవీలా తయారవుతుందండి. ఈ స్టేజ్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, సోంపు, మిరియాలు, జీలకర్ర వేసుకున్న పేస్ట్ వేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసి ఇప్పుడు కూర అంతా ఒక్కసారి బాగా కలుపుకోండి. ఈ పేస్ట్ వలన కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది కూర. ఒక్కసారి ఈ టేస్ట్ కూడా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత ఇలా కూర పైన ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. 10 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ పైకి తేలి ఇలా చిక్కటి గ్రేవీలా తయారవుతుందండి. ఈ స్టేజ్లో మనము ఒక్కసారి కూర అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో మనం కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చిక్కటి గ్రేవీలా అవుతుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో ఆరోగ్యకరమైన పీతల గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ పీతల కర్రీ ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.